రవ్వండలండి, నోరూరించే రవ్వండలు. అసలు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది.
ఉప్మా రవ్వ అండి, ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేయించుకోవాలి. ఇది పచ్చికంపు వస్తుంది.
మూకుట్లో ఉప్మా రవ్వ పోసండి. ఉప్మా రవ్వ పోసి వేయించుతున్నాను. వేయించుతున్నప్పుడు చూసా కొంచెమే అవుతాయేమో ఎన్నో అవ్వేమో అనిపించింది. ఇంకో గ్లాసు ఉప్మా రవ్వ పోద్దాం అనుకుంటున్నాను అండి.
ఇంకో గ్లాస్ వేస్తున్నాను, మళ్ళీ కొంచెమే అవుద్దేమో రవ్వ ఉండలు అనిపించింది.
ఇంకో గ్లాసు పోసాను. మళ్ళీ రెండు గ్లాసులు ఉప్మా రవ్వ, రెండు గ్లాసులకి ఏ గ్లాసుతో పోస్తున్నామో ఆ గ్లాస్ తోటే మళ్ళీ పంచదార పోసుకోవాలండి.
రెండో గ్లాస్ వేస్తున్నా. ఈ గ్లాస్తో మనం రెండు గ్లాసులు ఉప్మా రవ్వ పోసాం కాబట్టి నాలుగు గ్లాసులు వేసుకోవాలి పంచదార.
రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు పంచదార. ఆ రెండు గ్లాసులు ఉప్మా రవ్వ అలా వేయించుకోవాలి. అటు ఇటు గరిటెతో అలా తిప్పాలండి, లేకపోతే అడుగును మాడిపోద్ది, పైది ఏగదు మళ్ళీ.
ఇది కూడా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది.
అలా తిప్పుతూ ఉన్నాం అనుకోండి, కిందది పైకి పైకి కిందకి ఆ ఉప్మా రవ్వ అలా వెళ్తూ ఉంటుంది కాబట్టి మనకి సమానంగా ఏగిద్ది అనమాట.
ఏమాత్రం అశ్రద్ధ చేసినా రవ్వ మాడిపోద్ది. ఏగిపోయింది. ఇదిగోండి, పళ్ళెంలోకి ఇలా మూకుట్లోంచి ఇలా షిఫ్ట్ చేసేసుకోవాలి.
ఆ ఏగిపోయిందండి, వాసన వచ్చింది లైట్గా ఏగిపోయేటప్పుడు మనకి తెలిసిద్దండి.
ఏగిపోయింది తీయాలి కదా,
పట్టుకుంటే చేత్తో కూడా కాలాలి, అంత హీట్ ఎక్కాలన్నమాట.
ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేయించింది నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేగినాక మళ్ళీ తర్వాత ఒక నెల
ఏగిపోయింది, గిన్నెలోకి తీసేసుకున్నాను. మళ్ళీ దీంట్లో నేను జీడిపప్పు వేయించుకున్నాను.
అలా వేయించుకోవాలి.
ఇంకా అదే మూకుట్లో జీడిపప్పు కూడా వేయించేసుకున్నాను.
ఇది కూడా తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది.
నెయ్యి వేసండి. ఆ జీడిపప్పు కూడా ఎర్రగా ఏగాలి. వేగిన తర్వాత ఈ గిన్నెలోకి తీసేసుకోవాలండి మళ్ళీ జీడిపప్పులు కూడా.
జీడిపప్పులు వేగినాయండి. ఇగో కిస్మిస్లు కూడా వేసేస్తాం.
లేకపోతే నేను అనుకున్నాను మళ్ళీ అందులోనే కిస్మిస్ వేసేద్దాం, లైట్గా ఏం చేసి మళ్ళీ లైట్ అయిపోతాయి అని ఒకేసారి ఏం చేశానండి.
కిస్మిస్లు కూడా వేగాలి. వీడియో చేస్తున్నారా? ఎందుకు వేసుకోవడమే. జీడిపప్పులు, కిస్మిస్లు
ఏం చేసి అయ్యోండి ఉప్మా రవ్వ వేయించిన దాంట్లోనే జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేస్తున్నా.
ఈ మూకుట్లో ఇలా నాలుగు గ్లాసులు పంచదార, ఇదిగో నాలుగు గ్లాసులు పంచదార, ఇదిగో నాలుగు గ్లాసులు.
పంచదార అదిగోండి ఆ గ్లాస్తో పోసే ఉన్న పంచదార ఇంకోండి దాంట్లో గిన్నెలో మూడు గ్లాసులు కొలుసుకుని ఉంచుకున్నాను అండి.
అదంతా కలుపుకోవాలి.
ఏ గ్లాస్తో అయితే ఆ గ్లాస్తో మూడు పోసి ఉన్న మూడు ఆ గిన్నెలోకి తీసి పంచదార వేసా.
యాలక్కాయ పొడి అండి. మనం నేతిలోనే ఏం చేయం కాబట్టి కొంచెం అయినా నెయ్యి వేసుకోవాలి.
యాలకుల పొడి వేస్తున్నాను.
నెయ్యి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది.
యాలకుల పొడి కూడా మంచి వాసన వస్తుంది, ఖచ్చితంగా వేసుకోవాలి. కొంచెం నెయ్యి అండి, నెయ్యి కూడా మంచి వాసన వస్తుంది.
దాన్ని అంతా
యాలకి యాలకులు నెయ్యి అంతా కలిపేటట్టు అది చెయ్యి పెట్టి కలపాలండి అటు ఇటును. మరి పంచదార జీడిపప్పు అన్నీ కాసిన పాలండి ఒక గ్లాస్ తీసుకున్న అవి చెయ్యి పెట్టి అటు ఇటు కలుపుతూ ఉండాలి. మనం ఎంత కలిపితే అంత అంతా బాగా పైది కిందకి కిందది పైకి కలుస్తూ ఉంటుంది. మనం చేయి పెట్టి అలా కలుపుకుంటూ ఉండడమే అండి. చూడండి, అప్పుడే రవ్వండ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి రవ్వండ. నాకు చూస్తే పెద్దగా అనిపించింది, అందుకే కొంచెం తీసేసానండి రవ్వండ.
ఇదిగో చూసుకో,
ఆ విధంగా చేసుకోవాలి.
రవ్వండలు రెడీ అయిపోయినాయండి.
ఎమ్మి ఎమ్మి రవ్వండలు రెడీ అయిపోతున్నాయండి.
ఇవి ఒక నెల వరకు ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మామూలు బయట అయినా ఒక నెల ఉంటాయి.
మనం తింటేనే నోట్లో నోరు ఊరిపోతాయి, అంత రుచిగా ఉంటాయండి.
ఉంటాయి.
మనం చేసుకున్న ఎలా అయినా చేసుకున్నవి సూపర్గా ఉంటాయి.
చూడండి రవ్వండ ఎంత రౌండ్ రౌండ్గా వచ్చిందో.
కొన్నాయి కొంచెం ఎట్లయినా అంత టేస్ట్ అనిపించవండి.
ఎమ్మి ఎమ్మి రౌండ్ ఎక్కడ కనపడుతుందో.
మనం చేసుకున్నాక అలవాటు పడ్డాక మనయే బాగున్నాయి అని అనిపిస్తాయి, అంత రుచిగా ఉంటాయండి ఎమ్మి ఎమ్మి రవ్వండలు అనమాట.
అలా చేతితో రెండు చేతులతో అలా అదిమి నొక్కుకుంటూ ఉండాలి. అప్పుడే రౌండ్ వస్తుంది ఉండ. మనం నొక్కుకోవడం బట్టేనండి.
Round round రౌండ్.
అది ఆరిపోయాక బిగిసిపోద్ది. ఇప్పుడు ఆరి అలా నొక్కి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. ప్లేట్లో పక్కన పెట్టుకుంటే మనం దాన్ని పట్టుకోకూడదు. కాసేపు ఆరిపోయేదాకా అలా చేసి అందులో ఉంచేసుకోవాలి. అలా ఉంచుకున్నాం అనుకోండి చితకదు. మనం ఇప్పుడు మళ్ళీ ఇలా పట్టుకున్నాం అనుకోండి పుడుక్కుని ఇరిగిపోతాయి. మనం ఆరేదాకా దాన్ని పట్టుకుని కుండ అలా ఉంచుకోవాలి. ఆరిపోయాక బిగిసిపోతాయి అన్నమాట. ఎమ్మి ఎమ్మి రవ్వండలండి. ఈ విధంగా చేసుకోవాలి రవ్వండలు.